Hi friends, welcome back to Suma Talks. అందరు బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. కొంచెం గొంతు పట్టేసింది, వాయిస్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడైతే మేము తిరుమల కొండపైకి చేరుకుంటున్నామండి. సో నేను మీకు చెప్పాను కదా, ఆన్లైన్లో తిరుమలకి దర్శనం టికెట్స్ అలాగే అకామిడేషన్ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలో complete details ఈ వీడియోలో చెప్తానండి, తప్పకుండా చూడండి. ఫస్ట్ మేము తిరుమల కొండపైకి చేరుకోగానే సిఆర్ఓ ఆఫీస్కి వచ్చామండి. సో చూసారు కదా, ఏఆర్పి కౌంటర్స్ అనమాట. ఈ అకామిడేషన్ ఇంటర్నెట్ బుకింగ్, మనం మొబైల్లో అకామిడేషన్ బుక్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడికి కంపల్సరీగా రావాలి. మనము మొబైల్లో బుక్ చేసిన దాన్ని జిరాక్స్ తీసి ఇక్కడ మనం స్కాన్ చేస్తే మనకు విత్ ఇన్ టెన్ మినిట్స్లో మెసేజ్ వస్తుందండి, మనకి ఎక్కడ రూమ్ అలాట్ చేశారో. సో టెన్ మినిట్స్ పనండి, చాలా ఈజీగా అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మేము ఒక టెన్ మినిట్స్లోనే మాకు రూమ్ దొరికేసిందండి. దాని పేరు నందకం రెస్ట్ హౌస్ అనమాట. సో మేము థౌజండ్ రూపీస్లో బుక్ చేసుకున్నాము. రూమ్ కూడా చాలా చాలా బాగుందండి. మళ్ళీ మాకు టెంపుల్కి చాలా దగ్గరలో ఉంది. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఎందుకంటే మామూలుగా వెళ్తే అక్కడ చాలా అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చేదండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో నేను చెప్తాను. ఫస్ట్ మీరు మొబైల్లో టీటీడీ యాప్ అని ఉంటుంది, దాన్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. సో మనకి దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ కూడా ఒక్కరోజు మాత్రమే ఉంటుందండి నెలకి. ఆ రోజు మనం బుక్ చేసుకున్నామంటే ఆఫ్టర్ టూ మంత్స్ మనకి తిరుమల వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎవ్రీ మంత్ ట్వంటీ ఫోర్త్న మార్నింగ్ టికెట్స్, ఈవినింగ్ అకామిడేషన్ మనకి అవైలబుల్గా ఉంటాయండి. సో మీరు ఇప్పుడు జూలై ట్వంటీ ఫోర్త్కి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మనకి టికెట్స్ ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయండి. అదే రోజు మళ్ళీ త్రీ ఓ క్లాక్కి అకామిడేషన్ ఓపెన్ అవుతుంది. సో మీరు విత్ ఇన్ టైంలో, అంటే ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగా మనకి బుక్ అవుతాయండి. మీకు టైమింగ్స్ స్లాట్స్ కూడా ఉంటాయి. సో మీరు ఏ టైం అయితే మీకు వీలవుతుందో ఆ టైంలో మనం బుక్ చేసుకోవచ్చు. సో ట్వంటీ ఫోర్త్ ఇప్పుడు జూలై అనుకోండి, ట్వంటీ ఫోర్త్ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మీకు టికెట్స్ ఓపెన్ అవుతాయి. జస్ట్ మీరు ఓపెన్ చేశారంటే మీరు వెళ్ళవలసిన టైం అడుగుతుందండి. అలాగే మీరు ఎంతమంది వెళ్తారో అంతమంది details, Aadhaar card, age, name అనమాట. ఇవన్నీ మీరు ఫాస్ట్గా టైప్ చేసేసారంటే మీకు బుక్ అయిపోతాయి. మీరు ఆన్లైన్లోనే పేమెంట్ కూడా చేయాల్సి ఉంటుందండి. పర్ హెడ్ త్రీ హండ్రెడ్ ఉంటుంది స్పెషల్ ఎంట్రీ దర్శన్. సో మీరు two and half hours three అవర్స్లో మీరు దర్శనం కూడా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా అయిపోతుంది. సో అదే రోజు త్రీ ఓ క్లాక్కి అకామిడేషన్ కూడా ఉంటుందండి.
సో ఫ్రెండ్స్, మీరు entry darshan special entry darshan three hundred rupees tickets book చేసుకున్న తర్వాత అదే రోజు త్రీ ఓ క్లాక్కి మనకి అకామిడేషన్ రూమ్స్ అవైలబుల్ ఉంటాయండి. సో టైమింగ్స్ ఉంటుందండి. మనకు దర్శన్ టికెట్స్ టెన్ ఓ క్లాక్కి, అకామిడేషన్ త్రీ ఓ క్లాక్కి మాత్రమే ఓపెన్ అవుతాయి. సో అదే టైంలో మనం బుక్ చేసుకోవాలి. సో మీకు హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయండి రూమ్స్. మీ వీలును బట్టి మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ కదా. సో విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనకి రూమ్ వచ్చేస్తుందండి. దర్శనం కూడా త్రీ టు ఫోర్ అవర్స్లో మీకు అయిపోతుంది. సో చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ఆన్లైన్లో బుక్ చేసుకొని రండి. సారీ ఫ్రెండ్స్, నేను ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ట్వెల్వ్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకి స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ ఉండదండి, ఫ్రీ దర్శనం అనమాట. ఇది కూడా బెస్ట్ కదా. సో ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ మొబైల్ తీసుకొని టీటీడీ యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ త్రీ హండ్రెడ్ ఉంటుందండి. So every month twenty fourth morning ten o'clock tickets open అవుతాయి. అదే రోజు ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి అకామిడేషన్ ఓపెన్ అవుతుంది. సో మీ కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చేసి మీరు ఆన్లైన్లోనే పేమెంట్ చేసేసారంటే మీకు టికెట్స్ ఇంకా అకామిడేషన్ బుక్ అయిపోతాయి. వాటిని మీరు జిరాక్స్ తీసేసుకొని ఆ కాపీస్ ఇక్కడ చూపించారంటే మనకు ఈజీగా రూము అలాగే దర్శనం కూడా మీకు టూ టు త్రీ అవర్స్లో అయిపోతుంది. సో చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఇప్పుడైతే మేము భోజనం చేయడానికి శ్రీ వెంగమాంబ అన్నప్రసాదంకి వచ్చేసామండి. ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేసేసి తిరిగి రూమ్కి వెళ్ళిపోయాము, ఎందుకంటే మాకు నైట్ ఎయిట్ ఓ క్లాక్కి దర్శనం ఉంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో తెలిసిన వాళ్ళకి నో ప్రాబ్లం అండి, తెలియని వాళ్ళకైతే కొంచెం హెల్ప్ అవుతుందని. సో ఇదండి ఈ వీడియో, మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఇంకా మేము తిరుమలలో ఏమేమి చూసామో అలాగే తిరుపతిలో కూడా ఏం చూసామో అన్ని వీడియోస్ పోస్ట్ చేస్తానండి. సో తప్పకుండా చూడండి, ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.